చిన్న వైపు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతేనండి ఇదేమో లస్సీ చేశానమాట. లస్సీ పొద్దున్న బిర్యానీ చేశాను కదా, అంటే బిర్యానీ చూసిందే కదా, ఏం పెడతామని పెట్టలేదు, అది కలిపింది మీకు వీడియో పెట్టాను కదా, అది మాట. ఇదిగో బిర్యానీ. నెక్స్ట్ టైం లస్సీ. ఇది ఏమోనండి ఇక్కడ మరి మన వైపు ఆంధ్ర వైపు ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇక్కడే నేను చూశాను. ఇక్కడ శర్బత్తులు ఉంటాయి కదా, శర్బత్తుల్లో పైన వేస్తారన్నమాట జల్లి.
ఎలా ఏం చేస్తారో నెక్స్ట్ వీడియో చూస్తా.
ఇది కొంచెం మనకి ఎలాగుంటుందంటే చిన్న చిన్న సాంబ్రాణి కణికల్లాగా, మొత్తం సాంబ్రాణి కాదు
ఎలా చేస్తా?
నెక్స్ట్ వీడియో చెప్తానని చెప్తున్నా.
ఇలా ఉంటే చూపిస్తాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎలాగంటే అవి రెండు ఒక నాలుగు వేసుకుంటే ఇలా జల్లీలో వస్తుంది అనమాట. ఇది బాడీ కంటే చాలా చలవ చేస్తుంది
సగ్గుబియ్యం.
నాకు దీంట్లో
అంటండి. మనకి ఇప్పుడు ఏ వేడి ప్రాంతం కదా.
త్వరగా త్వరగా.
ఇంకా చక్క రెండు ఇదిగో ఇలా చేసుకొని
నుంచి అది
ఈ జల్లి ఇలా ఒక స్పూన్ ఇలా పైన వేసేసుకుంటే మనకి ఏంటంటే అలా బిర్యానీలు తిన్నప్పుడు ఎలాగో వేడి చేస్తుంది కదా, వేడి చేసినప్పుడు.
ఏ కింద పడిపోద్ది. నేనేం చేయలేదమ్మా.